Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
స్మార్ట్ యుగంలోకి తెలుగు రాష్ట్రాలు ప్రవేశించబోతున్నాయి. ముఖ్యంగా ఆటోమొబైల్ రంగంలో కార్ పార్కింగ్ల విషయంలో ఎదురెత్తేటువంటి సమస్యలను పరిష్కరించేందుకు స్మార్ట్ సిటీస్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం వివిధ నగరాల్లో multi level parking systems, automated parking సిస్టమ్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిసైడ్ చేస్తే, అందులో భాగంగా ఇప్పుడు హైదరాబాద్ నాంపల్లిలో ఒక multi level parking system ready అయింది. అది ఎలా ఉంది, దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి ఒకసారి మనం చూద్దాం. ఇది మల్టీ లెవెల్ పార్కింగ్ సిస్టమ్ ఇప్పుడు హైదరాబాద్ మెట్రో రైల్కి సంబంధించినటువంటి పార్కింగ్, అంటే ఆ మెట్రో స్టేషన్ దగ్గర దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు 250 కార్లు ఒకేసారి పార్క్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. పీపీపీపీ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో 15 అంతస్తుల్లో ఈ భవనాన్ని నిర్మించారు. 15 అంతస్తులు, అలానే 10 అంతస్తులు పూర్తిగా ఈ భవనంలో కార్ పార్కింగ్కి మాత్రమే కేటాయిస్తారు. టోటల్గా ఆటోమేటిక్ సిస్టమ్స్ ఉంటాయి. దాదాపు 102 కోట్లు ఖర్చు అయింది. మనం ఒకసారి ఈ వీడియో చూస్తే కనుక ఎలా ఆపరేట్ చేస్తారనేది మనం చూడొచ్చు. హైదరాబాద్ మెట్రో రైలు అవసరాలను దృష్టిలో పెట్టుకుని దీన్ని ప్రాసెస్ చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ సహకారం ఉంది, అలానే స్టేట్ గవర్నమెంట్స్ ఫండింగ్ ఉంటుంది. ఇది ఒక పీపీపీ మోడల్లో చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ని ఆల్రెడీ హైదరాబాద్ మెట్రో రైలు ఎండి పరిశీలించారు, త్వరలో ప్రారంభించబోతున్నారు. ఈ ప్రాజెక్టు వలన కలిగేటువంటి ప్రయోజనం ఏంటంటే, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం ఇబ్బంది అనుకునే చోట కార్ అలా ఆటోమేటిక్ జస్ట్ అట్లా కార్ని తీసుకొచ్చి అక్కడ పార్క్ చేసి వెళ్తే చాలు, దాన్ని ఎక్కడ ప్లేస్మెంట్ చేయాలనేది ఆ సిస్టమే డిసైడ్ చేస్తుంది. చిన్న కార్ల నుంచి ఎస్యూలు, పెద్ద పెద్ద వెహికల్స్ వరకు కూడా ఇందులో పార్క్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే సిటీలని మోడర్నైజ్ చేసేటువంటి క్రమంలో ఈ పథకాన్ని తీసుకొచ్చారు. స్మార్ట్ సిటీస్ విజన్ కింద రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా దీనిపైన ఫోకస్ పెడుతున్నాయి. హైదరాబాద్లో ఈ నిర్మాణం జరిగింది. అలానే వైజాగ్లో కూడా ఇలాంటి మల్టీ లెవెల్ పార్కింగ్ సిస్టమ్నే డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ మనం the deck అని చెప్పని ఒక పార్కింగ్ సిస్టమ్ని సంబంధించినటువంటి బిల్డింగ్ని చూస్తూ ఉన్నాము. కానీ హైదరాబాద్లో ఏంటంటే కంప్లీట్గా ఆటోమేటెడ్ డిజైన్, అంటే వెహికల్ని దానిలోకి తీసుకెళ్ళి పెట్టి వదిలేస్తే చాలు, ప్లేస్మెంట్ అదే డిసైడ్ చేస్తుంది. ఆ కోడ్ ద్వారా మళ్ళీ కార్ తీసుకునే టైంలో వెనక్కి తీసుకొచ్చేటువంటి ప్లానింగ్ ఉంది. కానీ వైజాగ్లో కట్టింది మాత్రం కంప్లీట్గా ఇది మోడల్. అది ఇదేంటంటే manual system, total construction complete అయిపోయింది. ఇది 11 ఫ్లోర్లో కట్టారు. పైన 5 అంతస్తులు కూడా కమర్షియల్ స్పేస్కి ఇస్తారు. కింద బేస్మెంట్ నుంచి మొత్తం ఈ బిల్డింగ్ అంతా కూడా పూర్తిగా పార్కింగ్ కోసమే కేటాయించాలని చెప్పని డిసైడ్ చేశారు. పార్కింగ్ కోసం కేటాయించడం అంటే ఇక్కడ మనకు ఒక క్లారిటీ ఉంటుంది. పార్కింగ్ వెహికల్స్ తీసుకెళ్ళి మామూలుగా ఎలా అయితే మనం బయట పార్క్ చేస్తామో అదే తరహాలో ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ కాంప్లెక్స్లో పార్క్ చేస్తారు. సో మనకి తెలిసినటువంటి ఇప్పుడు హైదరాబాద్లో వచ్చినటువంటి కొత్త సిస్టమ్ ఏంటంటే, ఇది 15 అంతస్తులో ఈ భవనాన్ని నిర్మించారు, 11 అంతస్తులో దీన్ని వైజాగ్లో నిర్మించారు. కానీ హైదరాబాద్లో ఉన్నది మాత్రం 15 అంతస్తులో నిర్మించారు.
కార్లు ప్లేస్మెంట్ చేసేటువంటి ఫెసిలిటేషన్ కూడా దానిలోనే ఉంటుంది. అదే అంతా కూడా ఆటోమేటెడ్ సిస్టమ్ ఉంటుంది. సో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని స్మార్ట్ సిటీస్ కోసం అని చెప్పని ఈ డిజైన్లు అన్నింటినీ కూడా పొందుపరుస్తున్నారు. సో ఇక్కడ కార్లు పెట్టేటువంటి క్రమంలో హైదరాబాద్లో మల్టీ లెవెల్ పార్కింగ్ సిస్టమ్స్ గతంలో కూడా ఇంప్లిమెంట్ అయినాయి. కానీ పార్క్ చేసిన తర్వాత కారును వెతుక్కోవడం అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోతుంది. కానీ ఈ ఆటోమేటిక్ సిస్టంలో ఏంటంటే పూర్తిగా అక్కడ తీసుకెళ్ళి కార్ జస్ట్ పార్క్ చేస్తే చాలు, అదే తీసుకెళ్ళి ప్లేస్మెంట్ చేస్తుంది. బట్ ఇది ఒక కొత్త సిస్టమ్, ఇన్నోవేటివ్ సిస్టమ్ కింద మనం ఇప్పుడు చూస్తున్నాము. ఆల్రెడీ విదేశాల్లో దీన్ని అమలు చేస్తూనే ఉన్నారు. హై ఎండ్ టెక్నాలజీస్ను ఉపయోగించేటువంటి క్రమంలో మెట్రో రైల్ కారిడార్ ప్రాంతాల్లో, అలానే ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి IT corridor ప్రాంతాల్లో ఇట్లాంటి మల్టీ లెవెల్ పార్కింగ్ సిస్టమ్స్ లేదా ఆటోమేటెడ్ కార్ పార్కింగ్ సిస్టమ్స్ని డెవలప్ చేసేటువంటి ప్రయత్నాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ఈ కొత్త పార్కింగ్ సిస్టమ్ వస్తే కనుక రోడ్డు పైన పార్క్ చేసేటువంటి సమస్య తప్పుతుంది. అయితే పార్కింగ్ ఫీజు మాత్రం చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఎక్కడైనా కానీ ఆ మెయింటెనెన్స్ కోసమైనా కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టు దాదాపు 102 కోట్ల రూపాయల ఖర్చుతో ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్మించారు. హైదరాబాద్లో కట్టింది ఒక డిఫరెంట్ మోడల్, వైజాగ్లో కట్టింది ఒక డిఫరెంట్ మోడల్. వైజాగ్లో కూడా 64 నుంచి 67 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. సో ఇటువంటి పార్కింగ్ సిస్టమ్స్ రాబోయే రోజుల్లో ప్రతి సిటీలో మనం చూసేటువంటి అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.